హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో విశాల హస్తం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీం శ్రీమాతే నమః. ఈ హస్తం బలము విశాలం మోటుగా ఉండును. కొనలు విస్తరించి గుండ్రంగా ఉండును. చంద్ర శుక్రస్థానాలు పెద్దవిగా ఉండును. అరచేయి అడుగు భాగం వెడల్పుగా నుండి వేలు దిగువ భాగం వెడల్పు తక్కువగా ఉండును. లేదా అరచేయి అడుగు భాగం వెడల్పు తక్కువై పై భాగం వెడల్పు ఎక్కువగా ఉండును. వేలు ఎగుడు దిగుడుగా ఉండును. ఇట్టి హస్తం కలవారు పనులు చేయుట చురుగ్గాను శక్తి కలిగి ఉండి కార్యసాధకులుగా ఉంటారు. సోమరితనం ఉండదు. నూతన విషయాలను కనుగొనడానికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పనినైనా పట్టుదలతో విశ్రాంతి లేకుండా చేస్తారు. పేరు ప్రఖ్యాతుల కొరకు, ధన సంపాదన కొరకు ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. స్వేచ్ఛ స్వతంత్రాలు ఎక్కువగా ఆశపడుతూ ఉంటారు. ఆత్మాభిమానం కూడా ఎక్కువే. వీరికి ప్రయాణం అన్న ఆసక్తి ఎక్కువ. ఎంత దూర ప్రాంతానికైనా వెళ్ళగలరు. వీరి మంచి నావికులుగాను, పారిశ్రామికవేత్తలుగాను, ఇంజనీర్లుగాను, యంత్ర సంబంధమైన నిపుణులుగాను, పరిశోధకులుగాను ఉండగలుగుతారు. కళల యందు ఆసక్తి అరుదు. వేళ్ళు కొనుదరి ఉన్న మత విషయములందు ఆసక్తి కలిగి ఉంటారు. అలాగే వేలు యొక్క కొనలు విస్తరించి చర్మం కఠినంగా ఉన్న అట్టి వారు మానసిక విశ్రాంతి లేక ఎల్లప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. ఎంతో బుద్ధిబలం ఉపయోగించి పనులు చేయుటకు సతమతమవుతూ ఉంటారు. అరచేతి యొక్క చర్మం మెత్తగా నుండి చెయ్యి బిగిలేక ఉన్న వీరికి మానసిక విశ్రాంతి లేక ఎల్లప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. ఎంత బుద్ధిబలం ఉపయోగించినా పనులు చేయటానికి సతమతమయ్యి ఉంటూ ఉంటారు. అరచేతి యొక్క చర్మం మెత్తగా నుండి చెయ్యి బిగిలేకున్నా వీరు మానసిక విశ్రాంతి తక్కువగా ఉపయోగం కాని ఆలోచనలు, అస్థిర భావాలు కలిగి ఉంటారు. ఇట్టి వారు ఏ పనైనా తొందరగా ప్రారంభిస్తారు. కానీ చివరి వరకు ఆ పని ఉండు ఏకాగ్రత అయితే ఉండదు. కనుక వీరికి అసంతృప్తి ఎక్కువగా ఉంటుంది. హస్తం విశాలమై పొడవుగా అందంగానున్న వేలు కలిగి ఉన్న ఆ వేలు కొనలు విస్తరించి గుండ్రంగానున్న వీరు నూతన విషయాల్ని కనుగొంటారు. ఇంజనీర్లు, టెక్నీషియన్లు, శాస్త్రజ్ఞులు అవుతారు. ముఖ్యంగా ఇట్టి వ్యక్తుల్లో స్వతంత్ర భావాలు ఉండుటకు ఒక ప్రత్యేక లక్షణం. సాధారణంగా ఇట్టి వ్యక్తులు ఇంజనీర్లు అయినచో సాంకేతిక రంగంలో ప్రస్తుతం ఉన్న విధానంను అనుసరింపక కొత్త పద్ధతులను అవలంబించి కొత్తగా విషయాలను, సాధనను, పరికరాలను, యంత్రాలను కనుగొట్టులో అత్యుత్సాహం పడుతూ ఉంటారు. గాయకులు, నటకులు, వైద్యులు, మత బోధకులు వీరు తమ సహజ జ్ఞానంతో అన్ని అడ్డంకాలను అధిగమించి తమ పేరును నిలబెట్టుకోగలుగుతారు. వీరు తమ సహజ జ్ఞానంతో ఎదుటివారి మనసుని కనిపెట్టగలరు. ఇతరులు సహకార సంపత్తులు అందుకున్నను కార్యక్రమాలు ఆచరణలో పెట్టగలుగుతారు. వేలు యొక్క అడుగు భాగం విస్తారంగా ఉన్న వీరు మానవ జీవితంని మిథ్యాకృతంతో ఉపయోగపడి వస్తు సామాగ్రిని, యంత్రములను కనిపెట్టగలరు. యంత్ర సామాగ్రి, రైలు, ఓడలు, పడవలు, వాహనములు మొదలగు వాటికి సంబంధించిన పరికరములను కనిపెట్టేందు ఆసక్తి కలిగి ఉంటారు. అరచేతి అడుగు భాగమున మణికట్టుకు చేరిన భాగం విస్తరించి ఉన్న విమానాలు, రాకెట్లు, రేడియో టెలిగ్రఫీ మొదలగు నూతన విషయాల్ని కనిపెట్టగలరు. టెలివిజన్ మొదలగు వాటితో ఎక్కువ ప్రజ్ఞ ప్రభావం కలిగి ఉంటారు. వృక్ష శాస్త్రజ్ఞులైన కొత్త కొత్త పువ్వుల్ని, కాయల్ని సృష్టిస్తారు. వీరు ప్రజలకి ఉపయోగకరమైన కార్యక్రమాలను సంబంధించిన యంత్రమును కనిపెడతారు. ధైర్యము, సామర్థ్యం కలిగి ఉంటారు. ఒక వస్తువుని చూచుతూనే ఆ వస్తువు గురించి చాలా చక్కగా చెప్పగల సామర్థ్యం వీరికి ఉంటుంది. అరచేయి చర్మం రబ్బరు వలెనున్న నిజమైన ప్రేమను, న్యాయాన్ని సూచించును. ఇటు వారు ప్రపంచమున ఎక్కువ రాణింపజాలరు. అరచేయి చర్మం మృదువుగా ఉన్న వీరికి కళకు అందశక్తి ఉండును. ఇతరుల కొరకు మాత్రమే కష్టపడి పనిచేసి సంతోషిస్తూ ఉంటారు. తమ యొక్క ప్రోద్బలం వల్ల ఇతరుల ఎందుగల కళా జ్ఞానాన్ని పైకి తీసుకొని రాగలరు. ఇట్టి వారికి బొటన వేలు పొడవుగానున్న వారి యొక్క ప్రయత్నంతో విజయం పొందుతారు. బొటన వేలు పొట్టిగానున్న ప్రయత్నంలో అయితే సక్సెస్ అవ్వవు. అరచేతి వేలు యొక్క చర్మం మృదువుగా, స్వార్థపరంగా ఎక్కువగా వీరు రాజకీయాలందు, సంగీతమందు, సైనిక శాస్త్రమందు, యంత్ర సంబంధమైన పనులు ఎందు, వ్యవసాయ శాస్త్రములు నిపుణులై ఉంటారు. ప్రయాణం చేయుతుండు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. పొడవైన బొటన వేలున్న ఆత్మవిశ్వాసం గల వ్యక్తులు ఉండురు. ఎక్కువ స్వతంత్రం కోరుతారు. కష్టములకు కుంగిపోరు. ఎదుర్కొనుటకు పోరాట గుణాలు ఎక్కువగా ఉంటాయి. గుర్రపు స్వారీ అన్న ఇష్టం ఉంటుంది. ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తారు. వీళ్ళకు జీవిత రేఖ ఎరుపుగా సన్నముగా ఉన్న ఇతరులతో వివాదపడుట తెలియచేస్తారు. శుక్రస్థానం విస్తరించి ఉండి శిరోరేఖ సుష్టంగానున్న వారి ప్రవర్తన గొప్పదిగా ఉండు. వేళ్ళ కణములు బలముగా ఉండి బొటన వేలు చిన్నదైనా చేసిన సహకృత్యాలు ఎక్కువగా నష్టపొందుతూ ఉంటారు. వేలు మొదట కణములు బలంగా నుండి బొటన వేలు పొడవుగా నుండి ఎక్కువ తెలివితేటలు ఉంటాయి. స్వతంత్ర భావాలు ఎక్కువ. రాజకీయాలందు ఆసక్తి కలిగి దేశ క్షేమం కొరకు పాటుపడుతూ ఉంటారు. వేలు రెండు కణములు బలముగానున్న బొటన వేలు పొడవుగానున్న యంత్ర సంబంధమైన శాస్త్రములందు ఆసక్తి ఎక్కువ. ప్రయాణం అందు అభిలాష, దేశక్షేమం కొరకు ఉపయోగ పనులు చేస్తూ ఉంటారు. అరిచేయి మెత్తగా ఉన్న గొప్ప కోరికలు కలిగి అభివృద్ధి కోరుతూ ఉంటారు. కష్టపడి కృషి చేసి పైకి రాగలుగుతారు. అరిచేయి మొరటుగా ఉన్న వీరికి సాహసం ఎక్కువ. ఎంత శ్రమ అయినా వెనకాడరు. పైకి వీరు గంభీరంగా కనిపించినా హృదయం మాత్రం సున్నితమైనది. వీరి యందు మాయా మర్మం ఉండవు. వేలు కొనలు గుండ్రంగా నుండి అరిచేయి కల జాతకులు విద్య యందు ఎక్కువ శ్రద్ధని పాటింపగలరు. కష్టించి పనిచేయ స్వభావం.